ఈ అమ్మాయి చూడండి, ఉద్యోగం కోసం బాస్ అడిగిన పని చేస్తుంది. బాస్ ఇంటికి వెళ్తే ఆమెను బెడ్ మీదకి తోస్తాడు. ఇంతలో డోర్ కొట్టిన సౌండ్ వస్తే, ఇక్కడికి ఎవరూ రారు అన్నావ్, మరి డోర్ ఎవరు కొట్టారు అంటుంది. ఏమో నాకు తెలీదు అంటే, వాళ్లకి ఏదో ఒకటి చెప్పి పంపించు, నేను దాక్కుంటా అని బెడ్ కింద పడుకుంటుంది. డోర్ తెరిస్తే బాస్ ఫ్రెండ్ బాస్ని తిట్టుకుంటూ లోపలికి వస్తాడు. రేయ్ మీ ఆవిడ లేదుగా, మందు తెచ్చుకుందాం పద అంటాడు. నాకు తాగే ఇంట్రెస్ట్ లేదురా, తర్వాత ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం అంటాడు. సరే అయితే నాకోసం వాటర్ తీసుకునిరా, నేను వెళ్ళిపోతా అంటే తీసుకొచ్చి ఇస్తాడు. ఇదేంట్రా ఒక్క గ్లాస్తోనే తీసుకొచ్చావ్, ఇక్కడ ఇద్దరు ఉన్నారుగా అంటాడు. ఏం మాట్లాడుతున్నావ్రా అంటే, ఇంకా అర్థం కాలేదా అంటాడు. తర్వాత ఏం జరిగిందో చూసే ముందు, ఆంధ్రప్రదేశ్కి అమరావతి కరెక్ట్ రాజధాని అని మీరు నమ్మితే వీడియోకి లైక్ చేసి మీ ఆన్సర్ని కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమందికి అమరావతి అంటే ఇష్టమో. మంచం కింద అమ్మాయిని దాచినట్టు తెలుస్తుంది. రేయ్, చిన్నప్పటి నుండి మనిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్, కానీ నాకు చెప్పకుండా నువ్వు ఒక్కడివే ఎంజాయ్ చేద్దామనుకున్నావా అంటాడు. నేను ఉద్యోగం కోసం మాత్రమే ఇలా చేశాను, నా భర్తకి ఇలా చేస్తున్నా అని తెలిస్తే చంపేస్తాడు అంటుంది. అదంతా నాకు అనవసరం, నాతో కూడా అలా చేయకపోతే నీ భర్తతో చెప్పేస్తా అంటాడు.